ఈ వీడియో స్కిప్ చేయకండి. హైదరాబాద్ లో HIV కేసు నమోదైన ఒక అబ్బాయి నన్ను వ్యక్తిగతంగా పిలిచి, ఇప్పుడే టైం ఎనిమిదిన్నర అవుతుంది, నన్ను పిలిచి వ్యక్తిగతంగా అన్న మీరు ఈ వీడియో చెయ్యాలి, చాలా మందికి ఇది యూజ్ అవుతుందన్నా అని నన్ను రిక్వెస్ట్ చేస్తే చేసిన వీడియో ఇది. ఎవరు మిస్ అవ్వకండి, చివరి వరకు వినండి. తను హైదరాబాద్ లో పనిచేస్తున్నాడు. తనతో పాటు కలిసి పనిచేస్తున్న అమ్మాయి వీళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి లవ్ లో ఉన్నారు, అలాగే రిలేషన్షిప్ లో కూడా ఉన్నారు. హైదరాబాద్ లో ఎయిడ్స్ కేసులు నమోదయ్యాయని చెప్పారు కదా, ఆ కేసులు నమోదైన దాంట్లో తినొకడు. అమ్మాయి ఫోన్ అస్తమాను బిజీ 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 వచ్చేదంట. ఏంటి ఈ అమ్మాయి ఫోన్ బిజీ వస్తుంది బిజీ వస్తుందని, ఇది తనతో మాట్లాడుతున్నాను తనతో మాట్లాడుతున్నానని అబద్ధాలు చెప్పేసేది. అబద్ధాలు చెప్తున్న విషయం ఎప్పుడు బయటపడుతుంది? ఇదిగో ఇలాంటి ఒక పరిస్థితి వస్తే ఎవరు దాచిపెట్టలేరు కదా. దొరికే వరకు దొర, దొరికితే దొంగ. షాలేమన్న వాక్యం వింటుంటే అవే మాటలు అన్న చెప్తున్నారంట. జారస్త్రీ జారస్త్రీ ఒడిలో పడకు. ఈ పెదవుల నుంచి వచ్చే మాటలు మృదువుగా, అందంగా, సున్నితంగా ఆకర్షించే విధంగా, అది లోతైన గుంట, బయటికి పోలేవు నువ్వు అని దేవుడు గద్దిస్తున్నాడు తనని. తమ్ముడు వాటిని పక్కన పెట్టాడు. నేను ఒకరిని మోసం చేసేస్తున్నాను, నాకు చాలా తెలివితేటలు, నేను చాలా జ్ఞానిని అని అనుకోకండి. దేవుడు చూస్తున్నాడు. ఈ మోసాలు ఎలాంటివంటే మనం కూర్చున్న కొమ్మని మనమే నరికేసుకున్నట్టు. మనందరము దేవుడు చేసుకున్న సృష్టి, ఆయన బిడ్డలం. మనలో ఏ ఒక్కళ్ళు పాడైపోవడం కూడా ఆయన ఇష్టపడ్డు. ఏదో ఒక రూపంలో ఇంకో నువ్వు ఇలా ఉన్నావు, ఇలా మారు అని చెప్తాడు కదా, ఆ మాటలు వినాలి. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు నీవు పొందవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు నీవు పొందవా. దేవుడు అన్నీ చూస్తున్నాడు. మనం ఎలా మాట్లాడుతున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో అన్ని దేవునికి తెలుసు కదా. సో మనల్ని జాగ్రత్త పరుస్తుంటాడు. నీ క్యారెక్టర్ బాలేదు, మారు, నీ జీవితం బాగుంటది, నీ కుటుంబం బాగుంటది, నీ పిల్లలు బాగుంటారని దేవుడు చెప్తుంటే ఆ మాట ప్రకారం వెళ్తే కుటుంబానికి గౌరవం ఉంటది. నువ్వు చేసిన పాపాలేవి కూడా నీ బిడ్డల ఒడిలో పడకూడదంటే, అంటే ఆ మాట అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు దొంగవి, నీ బిడ్డని కూడా దొంగే అంటారు. ఎవరు ఇంట్లోకి రానివ్వరో నీ పాపాలు నీ బిడ్డల ఒడిలో పడకుండా చెప్పే మాటల్ని నీ గుండెల్లో దాచుకో.